నమస్కారం, మీ విజయ్ కుమార్. సంపూర్ణ యుద్ధం అయితే జరుగుతుందని నేను అనుకోను, కానీ పాకిస్తాన్ మధ్యలోనే తోక ముడుస్తుందని మీకు ముందే చెప్పాను. పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై భారతదేశం దాడి చేస్తుంది, చాలా వరకు సక్సెస్ అయింది. సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న పాకిస్తాను యుద్ధ నిబంధనల్ని, వైట్ కాలర్ అగ్రిమెంట్స్ కానీ లేకపోతే ఇతర ఒప్పందాలని కానీ కాదని అమాయక ప్రజల మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితులు, అమాయకులను చంపేస్తున్నటువంటి పరిస్థితులను ఖచ్చితంగా మానవతావాదులు, ప్రపంచ దేశాలు కూడా ఖండించాలి. ఇండియా మాత్రం కేవలం ఉగ్రవాద శక్తుల మీద మాత్రమే దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులు సందర్భంగా చోటు చేసుకునేటువంటి అనేక పరిణామాలు, అంటే ఆ యుద్ధ వాతావరణాన్ని లేదా ఆ దాడుల వాతావరణాన్ని చిత్రీకరించి మీడియాలో ప్రచారం ప్రసారం చేయటం అంత మంచిది కాదనేది నా అభిప్రాయం. అదే సందర్భాల్లో కొన్ని మీడియాలో, ప్రముఖ ఛానల్స్లో పనికి మాలిన సన్యాసులను చర్చా వేదికల్లో తీసుకొస్తున్నారు. వీడు యుద్ధాన్ని, ఈ పరిస్థితులకి, ఉగ్రవాదుల మీద భారత దాడికి, అట్లాగే పాకిస్తానీ అసహాయంగా భారత్ని రెచ్చగొట్టి అక్కడున్న ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టి చేయాలనేటువంటి పరిస్థితులు భంగపడినప్పుడు అది ఎటువంటి తోక ముడిచే పరిస్థితుల్లో ఉందో గ్రహించకుండా ప్రతిదానికి ఈ చర్చా వేదికల్లో ఎవడెవడో సన్యాసులను తీసుకొస్తారు. మరి వీళ్ళ క్వాలిఫికేషన్ ఏంటో తెలియదు, వీళ్ళ ఆలోచన ఏంటో తెలియదు, వీళ్ళ దూరదృష్టి ఏంటో తెలియదు, వయోభారం పడుతుంది, వాడు ఏం మాట్లాడతాడో కూడా తెలియదు. తీసుకొచ్చి భారతదేశంలో అంతరంగిక సమస్యలను రెచ్చగొట్టేసి ప్రాంతీయ సమస్యలను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారంటే వీళ్ళు దేశాన్ని సమర్థిస్తున్నారా, పరాయి దేశానికి అనుకూలంగా ఉంటున్నారన్నది ఆలోచించాలి. దయచేసి పెద్ద పెద్ద మీడియా సంస్థలు, ప్రముఖులు, విజ్ఞత ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ చర్చా వేదికల్లో ఇటువంటి సన్యాసుల్ని దూరంగా ఉంచండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇతర దేశాలకి అనుకూలంగా ఇప్పుడు మాట్లాడాల్సిన మాటలు మాట్లాడకుండా దేశ ప్రజల మధ్య విభేదాలు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. ఈ ప్రమాదాన్ని గ్రహించండి. మనమంతా ఐక్యంగా ఉండాలనే లక్ష్యాన్ని మీడియా పెంచి పోషించాల్సిన అవసరం ఉంది.